After long time మళ్ళీ ఒక మంచి మూవీ, అంటే థ్రిల్లర్ జానర్. ఆఫ్టర్ శ్రీవల్లి చేశాను. శ్రీవల్లి తర్వాత మళ్ళీ this is a different thriller. And director Krishnababu గారు ఫస్ట్ టైం డైరెక్షన్ చేస్తున్నారు. వారు డైరెక్టర్ అవ్వక ముందర నుంచి ఎప్పటి నుంచో మంచి ఫ్యామిలీ ఫ్రెండ్, మంచి వెల్ విషర్. సో ఆయన స్క్రిప్ట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు ప్రతి ఒక్కటి స్క్రిప్ట్ ఇలా ఉంటుందని చెప్తున్నారు. నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను కానీ, but extraordinary script, extraordinary point, thought, అసలు ప్లాటే ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో ఆయన చెప్పింది చెప్పినట్టుగా కళ్ళ ముందర డెఫినెట్గా రేపు పొద్దున్న సినిమాలో చూపించగలరనే నమ్మకం నాకుంది. And Apsara Rani is the main heroine. And so ఆయన చెప్పినట్టుగా లాట్ ఆఫ్ అదర్ ఆర్టిస్టులు అందరూ ఉన్నారు, అతని టెక్నీషియన్స్. అండ్ ఫస్ట్ టైం ఇవాళ మూవీ ఓపెనింగ్ జరిగింది. అండ్ నేను ఫస్ట్ టైం ఇన్ని నా 80 సినిమాల్లో ఫస్ట్ టైం నేను నా సినిమాకి నేను కెమెరా స్విచ్ ఆన్ చేయడం జరిగింది. And thank you so much for giving this opportunity. And so అందరూ వచ్చి బ్లెస్ చేశారు ఈ మూవీకి. And I'm doing music for this film. And చాలా మంచి సాంగ్ రాబోతుంది, మళ్ళీ ఒక బ్లాక్ బస్టర్ రాబోతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, and I wish everyone in this movie, technicians, artist, everyone, and all the best Krishnababu గారు. ఆల్ the best అండి. Thank you.